హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. ఏపీ గవర్నమెంట్ రైతన్నలకు భారీ శుభవార్త. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం. మామిడి తోటలను కూడా ఈ ఏడాది నుంచి పంటల బీమా పరిధిలోకి తీసుకొని రావాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు నవంబర్ 13వ తారీఖున అసెంబ్లీ సమావేశాల్లో ఒక ప్రకటన చేశారు. అది ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మామిడి తోటలకు కూడా ఈ ఏడాది నుంచి బీమాలోకి తీసుకురావాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు నవంబర్ 13వ తారీఖున అసెంబ్లీ సమావేశాల్లో ఒక ప్రకటన చేశారు. గత 5 ఏళ్లలో ప్రభుత్వం రబీ రైతులకు పంట బీమా పథకం వర్తించకుండా అన్యాయం చేసిందని, ఈ ఏడాది నుంచి ఖరీఫ్ రబీ బీమాకు అన్నిటికీ బీమా పథకాలను వర్తించనున్నట్లు తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంతో జిల్లాలోని మామిడి రైతులకి బీమా వ్యక్తం అవుతున్నాయని, పంటల బీమా పథకం ద్వారా ప్రభుత్వం తమకు అందుకుంటుందని మామిడి రైతులు గుప్పెడు ఆశలతో ఎదురుచూస్తున్నారు. జిల్లాలో సుమారుగా 50,000 ఎకరాల్లో మామిడి తోట ఉన్నాయి. ఇందుకు 20,000 ఎకరాలు లేదా తోటలు కాగా 1,30,000 ఎకరాల్లో వస్తుంది. జిల్లాలోని సగటు 5 లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి నుంచి జిల్లాలోని సంవత్సరానికి 5 లక్షల టన్నుల మామిడి దిగుబడి రావాల్సి ఉండగా, అయితే వ్యతిరేకంగా వాతావరణం కారణంగా గత సంవత్సరం 10% వచ్చే అవకాశం ఉందని ఉద్యానవన శాఖ అధికారులు అంచనా వేశారు. జిల్లా మామిడి పూత చాలా తక్కువ వచ్చింది. వచ్చిన పూత కూడా నిల్వలేదని చెప్పడం జరిగింది. వచ్చిన పూత కూడా 3-4 దఫాల్లో అనుకూలించిన మామిడి పూత మామిడి అయిపోయింది. మరోవైపు పిందె అడుగు భాగాన మచ్చలతో పంట కూడా దెబ్బతింది. కాయ తొడిమి దగ్గర నుండి పాలు తరచూ కాయ రంగు మారి కింద పడిపోతుంది. మరోవైపు మామిడి తోటకు మంగు ముంచి ఎత్తింది. మంగు కారణంగా మామిడి ఆకులు నల్లగా మారి దాని ప్రభావం కాయ మీద పడి మామిడి పిందెలు కూడా నలుపు రంగు ఎక్కడం జరిగింది. ఈ నేపథ్యంలోని జిల్లాలోని సుమారు 90% మామిడి చెట్లు మామిడి రైతులకు ఆందోళన వ్యక్తం చేశారు. జిల్లాలోని సుమారు 50,000 ఎకరాల్లో మామిడి తోట సగటు 5 లక్షల మెట్రిక్ టన్నులు దిగుబడి వలసి ఉంది. అయితే పూత రాకపోవడంతో గత సంవత్సరం 10% రావాల్సిన ఉంది. ఈ అయితే పంట వచ్చింది. కాలం అకాల వర్షాలు, ఈదురుగాలుల కారణంగా పంట చాలా వరకు నేల కొరిగింది. తూర్పు మండలాల్లో ఎక్కువగా విస్తరించే మామిడి తోటలు ఉన్నాయి. జిల్లాలో వ్యాప్తంగా పండించిన పంట మొత్తాన్ని చిత్తూరులోని వ్యవసాయ బంగారుపాళ్యం, పుత్తూరు, తిరుపతి కేంద్రాలుగా కలకత్తా, ఢిల్లీ వంటి కేంద్రాలకు ఎగుమతి అవుతుంది. మంచు కారణంగా వీచిన గాలుల వల్ల మామిడి పూత రాలిపోవడంతో పిందెలకు మచ్చలు రావడంతో పూర్తిగా పంట దెబ్బతిన్న స్థితిలో జిల్లా వ్యాప్తంగా లక్షల ఎకరాల్లో మామిడి పంట నష్టపోయినట్లు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎకరానికి 15,000 నుంచి 20,000 లీజుకు తీసుకున్న సాగుదారులు దక్కులు తినడం, పురుగు మందులు వాడకానికి ఎకరానికి మరో 20,000 వరకు ఖర్చు చేస్తున్నారు. అంటే ప్రతి ఎకరానికి రైతులకు 40,000 వరకు ఖర్చు అవుతుందని చెప్పడం జరిగింది. అయితే పెట్టుబడి కూడా తిరిగి రావాలని రైతులు గగ్గోలు పెడుతున్నారు. అలా ప్రతి సంవత్సరం జిల్లా వ్యాప్తంగా మామిడి రైతులు దెబ్బతిన్న సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మామిడి గత రెండేళ్లలో వాతావరణం ప్రతికూల పరిస్థితుల్లో నష్టపోతున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ బీమా సౌకర్యం కల్పిస్తుంది, అందుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఎట్టకేలకు కూటమి ప్రభుత్వం మామిడి రైతులకు మీద దృష్టి సాధించి జిల్లాలోని ఇప్పటి వరకు టమాటా, వరి, వేరుశెనగ పంటలకు మాత్రమే బీమా ఉంది. మామిడి తోటలకు కూడా ఈ ఏడాది బీమా నుంచి పంట బీమాలు పరిధిలోకి తీసుకొని రావాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఇప్పటి వరకు విధి విధానాలు వెల్లడించడం జరిగింది. ఎకరం పంటకు బీమా కింద చెల్లించాల్సిన సంవత్సరం వరకు పంట బీమాను మొత్తాన్ని ప్రభుత్వమే రైతుల తరపున చెల్లించబోతుందని రైతులు చెబుతున్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.